అక్షయ్ని అయితే పార్వతి పిలుస్తూ ఉంటుంది. ఏంట్రా లంచ్ బా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్ ఇమ్మని చెప్పాను కదా, ఇవ్వకుండా ఆరాధ్యకి వెళ్ళిపోయావంట, ఆరాధ్య చెప్పింది అని అయితే అంటూ ఉంటుంది పార్వతి. అయితే ఆరాధ్య అవని అన్నం తినిపించింది, ఆ విషయాలు కూడా చెప్పే ఉంటుంది అని చెప్పేసి అయితే అక్షయ్ అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుని ఇలా అంటూ ఉంటాడు. అయితే లేదమ్మా ఆఫీస్కి వెళ్ళాలనే కంగారులో ఆఫీస్కి టైం అయిపోయిందని చెప్పేసి లంచ్ బాక్స్ ఇవ్వడం మర్చిపోయాను. కరెక్ట్గా లంచ్కి వెళ్తున్న టైం లంచ్ బాక్స్ చూసి గుర్తొచ్చి ఆరాధ్యకి ఆకలితో ఉంటుందని అక్కడికి వెళ్ళాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి అలా చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి వస్తూ ఉంటుంది. అదే టైంకి అవని అక్కడ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. ఆ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న అవని ఆరాధ్యకి లంచ్ పెట్టిందంట, ఆరాధ్య చెప్పింది అని అయితే అంటూ ఉంటాడు. నేను లంచ్ బాక్స్ పట్టుకెళ్ళేలోపు ఆరాధ్యకి ఆమెనే అన్నం తినిపించేసింది అని అయితే అంటూ ఉంటాడు ఆ అక్షయ్. అలా అనేసరికి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. ఈ విషయం భలే దొరికింది, బావగారిని భలే ఇరికించవచ్చు అని చెప్పేసి అయితే పల్లవి అనుకుంటూ ఉంటుంది. అలా ఆ మాట విని అటు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అంతేనమ్మా జరిగింది అని అంటూ ఉంటాడు అక్షయ్. అలా అనేసరికి హా బావగారు మీ ఇద్దరు కారులో వెళ్ళడం కూడా నేను చూశాను అని ప పల్లవి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ షాకే అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా నిజమేనా అని చెప్పేసి పార్వతి అనేసరికి ఆరాధ్య ఆరాధ్య వాళ్ళ అమ్మని వాళ్ళ ఇంటి దగ్గర దించమని చెప్తే దించానమ్మా అంతే, అంతకు మించి ఇంకేం లేదు అని అంటే, అవును బావగారు మీరు తీసుకువెళ్ళడం నేను చూశాను అని చెప్పేసి అనేసరికి ఆరాధ్య షాపింగ్లకి షికార్లకి తీసుకె తీసుకెళ్ళమన్నా అవనిని తీసుకెళ్ తీసుకెళ్ళేటట్లుగా ఉన్నావే అని పార్వతి అనేసరికి అదేం లేదమ్మా, నాకు నా కూతురు కడుపు ఆకలి తీర్చింది కాబట్టి ఆ కృతజ్ఞతతో నేను తనని బయటికి తీసుకెళ్ళాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పేసి అక్షయ్ అయితే క్యారియర్ ఇచ్చి అక్కడ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు.